మలేషియాలో రేచల్ కౌర్ అనే ఒక భారత సంతతికి చెందినటువంటి మహిళ ఉన్నారు. ఆమె తన భర్త, తన కొడుకు, పదకొండు సంవత్సరాల కొడుకు, పన్నెండు సంవత్సరాల కూతురుతోనైతే కౌలంపూర్లో ఉండేవాళ్ళు. తర్వాత అక్కడ లివింగ్ కాస్ట్ ఎక్కువ అవడంతో పెనాంగ్ అనే ఒక ఆ కౌలంపూర్కి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరో సిటీకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ లివింగ్ కాస్ట్ చాలా తక్కువ, అందువల్ల అక్కడే రూమ్కి అద్దెకు తీసుకొని అక్కడే ఉంటున్నారు. అయితే ఆమె ఉద్యోగం మాత్రం కౌలంపూర్లోనే. ఈ కౌలంపూర్లో ఆమె ఎయిర్ ఏషియాలో పనిచేస్తున్నారు. ఆమె ఆ కౌలంపూర్లో ఆ కౌలంపూర్కును పెనాంగికి అప్ అండ్ డౌన్ చేయలేక అక్కడే అద్దె తీసుకొని కౌలంపూర్లోనే ఒక రూమ్ అద్దెకి తీసుకొని ఉండడంతో నెలకి ఆమెకి నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు అయితే ఖర్చు అవుతున్నాయంట. అయితే తన ఫ్యామిలీని మిస్ అవడం వల్ల ఆ రూమ్లో ఉండడం ఆమెకి ఇష్టం లేక అప్ అండ్ డౌన్ చేయాలనుకున్నారు. దానికోసం ఫ్లైట్ ఛార్జీలు మొత్తం ఎంత అవుతున్నాయి అంటే వారానికి ఐదు రోజులు చెప్పిన నెలకి ఇరవై రోజులకి ఆమెకి కేవలం మూడు వందల పదహారు డాలర్లు మాత్రమే ఖర్చు అవుతున్నాయంట. దీనివల్ల ఆమె రాను పోను ఏడు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేయడానికి నిర్ణయించుకున్నారు. దానివల్ల తన ఫ్యామిలీకి దగ్గరగా ఉంటున్నారు. ఇంత ప్రయాణ బడలికలలో కూడా తన పిల్లలతో గడపడం వల్ల సంతోషంగా ఉన్నానని చెప్తున్నారు. ఒక ఇంగ్లీష్ మీ ఛానల్కి అయితే ఆమె ఇంటర్వ్యూ ఇస్తూ ఈ విషయాలన్నీ చెప్పారు. ఇప్పుడు ఇంటర్నెట్లోనూ సోషల్ మీడియాలోనూ ఎక్కువగా వైరల్ అవుతుంది ఈ వీడియోనే. ఏడు వందల కిలోమీటర్లు రాను పోనంటే ఎవరూ కూడా ఇంత దూరం అయితే ఆఫీస్కి ప్రయాణం చేయరు. ఆమె ప్రతిరోజు ఉదయం నాలుగున్నర గంటలకి లేచి రెడీ అయ్యి ఐదున్నర గంటలకి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ ఫ్లైట్ అందుకొని మళ్ళీ ఎనిమిది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరితే మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకి తన ఇంటికి చేరుకుంటారంట. ఇంత ప్రయాణ బడలికలో కూడా ఆమె తన ఇద్దరు పిల్లలతో గడపడం, తన భర్తతో గడపడం ఆనందంగా ఉంటుందని ఆమె చెప్పడం జరిగింది. నిజంగా ఇదైతే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. తన కుటుంబం కోసం తను కష్టపడడం, తన కుటుంబాన్ని మిస్ అవ్వకుండా తను మరికొంత రిస్క్ తీసుకోవడం నిజంగా ఆ ప్రతి మహిళ కూడా ఆదర్శంగా తీసుకోవచ్చు. అందుకే ఆమెకు ఒక అవార్డు కూడా వచ్చింది. అవార్డు ఏంటంటే, అందుకే ఆమె సూపర్ కమ్యూటర్ టైటిల్ని అయితే సొంతం చేసుకున్నారు.